జగ్గంపేట సర్కిల్ పరిధిలోని జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి గ్రామాల ప్రజలకు పోలీస్ సేవలు ఏమి కావాలన్నా ఆయా పోలీస్ స్టేషన్ నెంబర్ల ద్వారా ఎస్ఐలకు తెలపాలని జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ మంగళవారం సాయంత్రం తెలిపారు.
జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండల ప్రజలకు మీ జగ్గంపేట సిఐ వైఆర్కే నమస్కారం అండి. మీకు నిరంతర పోలీస్ సేవల కోసం ఆ, సంప్రదించవలసిన number nine double four zero seven nine six five two nine, nine double four zero seven nine six five two nine. మరో number double nine four eight six one four triple nine, twenty four into seven. మీకు ఏదైనా సరే ఆ, పోలీస్ సేవలు అవసరమైనప్పుడు వెంటనే తెలియజేయండి. అలాగే మీ జగ్గంపేట ఎస్ఐ గారి number nine double four zero seven nine six five six nine, Gandepalli S I గారి number nine double four zero nine zero four eight four one, Kirlampudi S I గారి number nine double four zero nine zero four eight three four. మీరు నా నెంబరు ఒకవేళ మర్చిపోయినా ప్రతి హై స్కూల్ దగ్గర, హాస్టల్స్ దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర కూడా వేయటం జరిగింది. మీకు ఏ విధమైన పోలీస్ సహకారం కావాల్సిన వెంటనే ఆ నెంబర్ ఈ నెంబర్లకు ఫోన్ చేయవచ్చు. నమస్కారం అండి.